నువ్ వచ్చి డ్యూటీ చేతులు పైకి రాని చెప్తున్నాం ఎవరికి అర్థం కావట్లేదు అందుకే మళ్ళీ చెప్తున్నాను Justice! We, we want this race! Justice. justice, justice! We want this race! చేస్తాం రండి తర్వాత ఈరోజు మనము ఆగస్టు తొమ్మిదవ తారీఖున కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో సెకండ్ ఇయర్ పీజీ చెస్ట్ మెడిసిన్ చదువుతున్న మౌమిటా అనే ఆమెకు జరిగిన దుర్ఘటన గురించి ఈరోజు మేము జూనియర్ డాక్టర్లము దేశవ్యాప్తంగా కూడా ప్రొటెస్ట్లు నిర్వహిస్తున్నాము దీంట్లో అది స్త్రీలు అన్న వెంటనే వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగాను ఎకనామిక్స్ పరంగాను స్పోర్ట్స్ పరంగాను ఇండియాలో ఇండియా యొక్క డెవలప్మెంట్కి చాలా కష్టపడుతున్నారు ఇండియాని మంచి పొజిషన్లో ఉండటానికి వాళ్ళ వంతు స్వయం కృషి వాళ్ళు చేస్తూనే ఉన్నారు అయినా కూడా రిటర్న్లో ఇండియన్ ఉమెన్కి జరిగే సెక్షువల్ హరాస్మెంట్స్ గ్యాంగ్ రేప్స్ గ్యాంగ్ రేప్స్ అండ్ మర్డర్స్ గ్యాంగ్ రేప్స్ అండ్ మర్డర్స్ విచ్ ఆర్ ట్రైడ్ టు ఫ్రేమ్ ఆర్ సూసైడ్స్ ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి ట్వంటీ ట్వెల్వ్లో జరిగిన నిర్భయ కేసు తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ కేసు ఆ రోజు రోడ్ మీద బస్లో జరిగింది కానీ ఈ రోజున మా సేక్ సాక్రెడ్ ప్లేస్ మా హోమ్ అయిన హాస్పిటల్లో జరిగింది అందువల్లనే మేము జీర్ణించుకోలేక ఇలా ఇంత స్థాయికి దిగి ఇంత ప్రొటెస్ట్లు చేస్తున్నాము మీ ఏమైనా కానీ అక్కడ జరిగిన ఆ క్రైమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ట్రాన్స్పరెంట్ అండ్ ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ మా ఫస్ట్ డిమాండ్ సెకండ్ డిమాండ్ క్రిమినల్స్ ఎవరైనా కానీ వాళ్ళకి తగ్గ పనిష్మెంట్ సో దట్ నెక్స్ట్ టైం ఈ క్రైమ్ జరగకుండా ఉండాలి క్రైమ్ చేయాలన్న థాట్ కూడా రాకూడదు అనే రేంజ్లో పనిష్మెంట్ థర్డ్ థింగ్ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ట్వంటీ ట్వంటీ టూలో దాన్ని డ్రాఫ్ట్ చేశారు దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు బట్ స్టిల్ ఇట్స్ బీన్ టూ ఇయర్స్ దెర్ వాస్ నో నాట్ అ టాక్ అబౌట్ దట్ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ సో థర్డ్ డిమాండ్ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ దట్ విల్ ప్రొవైడ్ సేఫ్టీ టు ఆల్ హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ ఇన్క్లూడింగ్ నాట్ ఓన్లీ ద డాక్టర్స్ ద డెంటిస్ట్ ద నర్సింగ్ ప్రొఫెషనల్ ద పారామెడికల్ స్టాఫ్ ఎవ్రీవన్ ఆల్ దీస్ త్రీ డిమాండ్స్ ఆర్ అవర్ మెయిన్ కన్సర్న్ బట్ ఫస్ట్ థింగ్ వీ వాంట్ జస్టిస్ ఫర్ మౌమిటా వీ వాంట్ జస్టిస్ ఫర్ అస్ వీ వాంట్ జస్టిస్ ఫర్ ఇండియన్ ఉమెన్ వీ వాంట్ జస్టిస్ ఫర్ అవర్ నేషన్ డాక్టర్స్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సంఘీభావం తెలుపుతూ ఉంది వీరికి సపోర్ట్గా రేపు ఉదయం పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు అన్ని ఆసుపత్రుల్లో సాధారణ సేవలు నిలిపివేయడం జరుగుతూ ఉంది అలాగే ఈ మొత్తం డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్నీ నెరవేరే వరకు ఈ జూనియర్ డాక్టర్లు చేస్తున్నటువంటి ఈ ఆందోళనలో భుజం భుజం కలిపి ఐఎంఏ పోరాడి అన్ని డిమాండ్లను సాధించే వరకు కూడా వారికి వెనుదనుగా తోడుగా ఉంటామని చెప్పేసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున నేను తెలియజేస్తాను అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యులు ఏపీ గవర్నమెంట్ డాక్టర్ అసోసియేషన్ అలాగే గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా ఈ సమ్మెకు మద్దతు తెలిపింది రేపటి నుంచి ప్రభుత్వ వైద్య కళాశాల ఉన్నటువంటి ఆసుపత్రుల్లో తొమ్మిది నుంచి పది గంటల వరకు నిరసన కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి కూడా గవర్నమెంట్ డాక్టర్స్ అనుకుంటా ఉన్నాము అలా ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి మహిళలకు సురక్షితమైనటువంటి వాతావరణంలో విధులు నిర్వహించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే వరకు అలాగే ఈ సాధారణంగా డాక్టర్ల మీద జరుగుతున్నటువంటి దాడులకు నివారించేదానికి వాటి మీద కఠిన చర్యలు తీసుకోవడానికి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి కూడా ఐఎంఏ డిమాండ్ చేస్తూ ఉంది అది సాధించే వరకు కూడా ఐఎంఏ ఈ ఉద్యమంలో ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను